Guntur బ్రాడీపేటలోని జోసాలుక్కాస్ షోరూం శనివారం పదవ వార్షికోత్సవాన్ని అట్టహాసంగా జరుపుకుంది. Guntur నగర ఇన్ఛార్జి మేయర్ సజిల అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సజిల మాట్లాడుతూ నాణ్యత నమ్మకంతో జోసాలుక్కాస్ విశేషమైన సేవలు అందిస్తుందని, అరవైకి పైగా శాఖలు ఉన్న ఈ సంస్థ వంద శాఖలకు విస్తరించాలని ఆకాంక్షించారు. జోసాలుక్కాస్ సేవారంగంలో కూడా ముందుంటుందని కొనియాడారు. జోసాలుక్కాస్ పిఆర్ఓ బాబు మాట్లాడుతూ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి డెబ్బై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణ్యాన్ని ఉచితంగా ఇస్తున్నామని చెప్పారు. డైమండ్స్ పై ప్రతి క్యారెట్ కి పదిహేను వేల రూపాయల తగ్గింపుతో పాటు ఐదు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ఇస్తున్నామని అన్నారు. Guntur బ్రాంచ్ మేనేజర్ వినోద్ వారి సిబ్బందితో పాటు వినియోగదారులు వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న స్టాఫ్స్కి స్టాఫ్కి ఓనర్స్కి ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఈ యొక్క జోస్ అలుకాస్ వాళ్ళు అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సిక్స్టీ వన్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆ, త్వరలో హండ్రెడ్ బ్రాంచెస్ అవుతాయని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఆ, అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క Guntur నగరంలో ఆ, ఒక నాణ్యమైన, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా తక్కువ ధరలో ఈ యొక్క ఆభరణాలు అందిస్తున్నారు.
Thank you.
జనరేషన్కి తగ్గట్టుగా ప్రతి ఒక్క మోడల్ ఇక్కడ ఉన్నాయి. ఇటు డైమండ్స్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ట్రెండ్కి అనుగుణంగా జోయ్ జోస్ జోస్ అలుకాస్ వాళ్ళు ముందుకెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఎందుకంటే ఆ, మీరందరూ చూస్తున్నారు, ట్రెండింగ్ మోడల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ, Guntur నగరంలో కూడా ఇది ఒక మంచి బ్రాండ్ లాగా ముందుకు సాగటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు విచ్చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆ, తెలియజేస్తున్నాను. అదేవిధంగా జోస్ అలుకాస్ వాళ్ళు అనేకమైన సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఆ, స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి ఆ, గతంలో CSR fund కింద ట్వెల్వ్ ల్యాక్స్ ఇవ్వటం జరిగింది.
C S R fund.
అలాగే ప్రతి ఒక్కటి కూడా ఇటు సామాజిక సేవ చేస్తూ ఇటు ప్రజలకి ఏ కలెక్షన్స్ కావాలి, ఏ మోడల్స్ కావాలి, ఎలాంటి వెరైటీస్ కావాలి, ట్రెండింగ్ మోడల్స్ కావాలి అనే ఒక దశగా ముందుకు వెళ్ళినందుకు ప్రత్యేక నా అభినందనాలు తెలియజేస్తున్నాను. ఆ, ముందు ముందు అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. ఈరోజు జోస్ అలుకాస్ మన పదవ వార్షికోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు మేయర్ షజీలా మేడం గారికి ముందుగా ఆ, శుభాభివందనలు తెలియజేస్తున్నాము జోస్ అలుకాస్ తరఫున. సో ఇప్పటి వరకు అందరి కస్టమర్ల ఆదరాభిమానాలతో దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు ఒక పది వసంతాలు పూర్తి చేసుకున్నాము. అలాగే ఇంకా ముందు కూడా ఆ, ఇట్లాంటి ఆ, వార్షికోత్సవాలు మేము జరుపుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, వార్షికోత్సవం అనగానే చాలామందికి మన కస్టమర్లకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. సో బంగారం అనగానే ఒక కేవలం ఒక ఇది అలంకారప్రాయమైన వస్తువే కాదు. ఈ రోజున దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఇన్వెస్ట్మెంట్గా కూడా ట్రీట్ చేయటం వల్లనే ఈ బంగారానికి ఇంత క్రేజ్ రావటం అనేది జరుగుతుంది. మనం చూస్తే చూడండి, ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే పాత రోజుల్లో ఒక అలంకార వస్తువుగానే చూసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే అవ- ప్రతి ఒక్కళ్ళు కూడా బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఏ రోజుకైనా రేటు పెరిగేదే కానీ తగ్గేది అనేది ఉండదు అనే ఒక నమ్మకంతో ఈ బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది జరుగుతుంది. సో ఈ ఏదైతే ఈ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా కస్టమర్లకి ప్రతి సెవెంటీ ఫైవ్ థౌజండ్ కొనుగోలు పైన ఒక గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇస్తున్నామండి ప్రజెంట్. ప్లస్ ఎవ్రీ పర్చేజ్ మీద ఒక గ్యారంటీ గిఫ్ట్ ఉంది. అదేవిధంగా సిల్వర్ మీద జీరో పర్సెంట్ వే వేస్టేజ్ ఇస్తున్నామండి. ప్లస్ డైమండ్స్ మీద ఏంటంటే ఒక క్యారెట్కి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ప్రత్యేకమైన తగ్గింపు, ప్లస్ ఒక five hundred grams five hundred milli grams coin అనేది ఒకటి ఉచితంగా ఇస్తున్నాము. ఈ ఆఫర్ కూడా చాలా లిమిటెడ్గా ఉందండి, పదకొండో తారీఖు వరకే మాత్రమే ఉంటుంది. సో ఈ ఆఫర్ని మా వాల్యుబుల్ కస్టమర్స్ అందరూ కూడా మంచిగా యూజ్ చేసుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.